పిల్లలు అందరూ బాగున్నారా? ఇప్పుడు మనము కొన్ని విషయాలు తెలుసుకుందాం. పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని విభక్తులు అంటారు. పదాల మధ్య పదము పదమునకు అవి ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం. ప్రత్యయాలను విభక్తులను మనం తెలుసుకుందాం. నేను కొన్ని చెబుతాను, మీరు పలకండి, ఓకేనా? పలుకుదాం. డూమువులు ప్రథమా విభక్తి. నిన్నున్లన్ కూర్చి గురించి ద్వితీయా విభక్తి. చేతన్ చేన్ తోడన్ తోన్. చేతన్ చేన్ తోడన్ తోన్. తృతీయ విభక్తి. కొరకున్ కై చతుర్థి విభక్తి. వలనన్ కంటెన్ పట్టి పంచమీ విభక్తి. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్. షష్ఠీ విభక్తి. అందున్ నన్ అందున్నన్. సప్తమి విభక్తి. ఓ ఓయి ఓరి ఓసి. సంబోధనా ప్రథమా విభక్తి. ఇవి నేర్చుకురావాలి పిల్లలు. ఇవి ఇక్కడ మనకు ఈ పదాలు వస్తున్నాయి. డు ము వు లు ప్రథమా విభక్తి అని చెప్పుకున్నాం. నిన్ నున్ లన్ కూర్చి గురించి చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ని కానీ నిన్ను న్ను పుల్లక్షం, ఓకే. ని నిన్ ను న్ను నున్ను లన్ను ల న్ లా కానీ లన్ కానీ వచ్చిన కూర్చి గురించి ఇవి వస్తే ప్రత్యయాలు ద్వితీయ విభక్తి, ఓకేనా? తర్వాత మనం ముందు చెప్పుకున్నాం చేతన్ చేన్ తోడన్ తోన్ పుల్లక్షం ఉంది ఇక్కడ అను కదా. చేత చేతన్ చే, చేన్, తోడ, తోడన్, తోన్, తో. ఇవి ఏది వచ్చినా తృతీయ విభక్తి తెలుసుకోవాలి. ఓకేనా? మనం కొరకున్ కై అన్నాం. ఇక్కడ కొరకున్, కొరకు ను పులక్షం, కై కోసం వచ్చిన, తేజ కోసం వచ్చాడు పదం వచ్చేసిందా? అవును కదా? ఆ విధంగా అది చతుర్థి విభక్తి అని తెలుసుకోవాలి. తర్వాత వలనన్ కంటెన్ పట్టి, వలన పదాల మధ్యలో వచ్చిన, వలనన్ వచ్చిన, కంటే వచ్చిన, కంటెన్ వచ్చిన, పట్టి ఇవి వస్తే పంచమి విభక్తి అని తెలుసుకోవాలి. తర్వాత కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్, నకార్పొల్లు వచ్చింది ఇక్కడ, అవును కదా? కి వచ్చిన పదాల మధ్యలో కిన్ వచ్చిన, కు వచ్చిన, కున్ వచ్చిన, యొక్క వచ్చిన, లో వచ్చిన, లోన్ వచ్చిన, లోపల అనే పదాల మధ్య వచ్చిన, లోపలన్ వచ్చిన ఇది షష్ఠీ విభక్తి ప్రత్యయాలు. ఓకేనా? అవును కదా? వాక్యాల మధ్యలో పదాల మధ్యలో ఉంటాయి కదా వాటికి. తర్వాత అందున్నన్, అందు వచ్చిన, అందున్ వచ్చిన, నా వచ్చిన, నన్ వచ్చిన ఈ ప్రత్యయాలకు సప్తమి విభక్తి అని తెలుసుకోవాలి. తర్వాత సంబోధించడం, దూరంగా ఉంటారు, ఓ పుల్లయో అంటాం కదా, అవును. ఆ విధంగానే ఓయి, ఓరి, ఓసి, అవును కదా, సంబోధించడం. దీన్ని సంబోధన ప్రథమా విభక్తి అని అంటారు. ఈరోజు మనము విభక్తి ప్రత్యయాలు మనం తెలుసుకున్నాము. తెలుసుకున్నాం కదా? తెలుసుకున్నారా? రేపు మీరు బాగా నేర్చుకొని రండి, అడుగుతాను. ఓకేనా? మీ అందరూ మంచి పిల్లలు. ఓకే.